Welcome to ma Telangana. ఉమ్మడి మెదక్ జిల్లాలో పీడిత ప్రజల హక్కుల కోసం పోరాడుతూ తమ ప్రాణాలను అర్పించిన అమరవీరుల జ్ఞాపకార్థం మల్లుపల్లిలో స్తూపం నిర్మాణానికి తీర్మానం తీసుకున్నారు. ఈ నెల 17వ తేదీన సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం మల్లుపల్లి గ్రామంలో స్తూప నిర్మాణ ప్రారంభోత్సవం మరియు స్మారక సభను నిర్వహించనున్నట్లు అమరవీరుల స్మారక committee convener Shivaraju, co convener Mekala Ramulu తెలిపారు. మెదక్లోని గుల్షన్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా ఉమ్మడి మెదక్ జిల్లాలో త్యాగం చేసిన వీరులను స్మరించుకున్నామని తెలిపారు. Welcome to IPTV. సంగారెడ్డిలో వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో 2K run అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఐబీ నుంచి సిఎస్ఐ చర్చ్ వరకు జరిగిన ఈ రన్ను సిఐ రమేష్, పోలీసులు, వైద్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది ప్రారంభించారు. మధుమేహంపై ప్రజల్లో అవగాహన పెంచడానికి భారీ సంఖ్యలో విద్యార్థులు, యువత, సిబ్బంది పాల్గొనడం విశేషం. ర్యాలీ సందర్భంగా మధుమేహం నివారణకు నిత్య వ్యాయామం అవసరం, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటిద్దాం వంటి నినాదాలతో సిఐ రమేష్ ప్రజలకు ఆరోగ్య సలహాలు అందించారు. Wellness hospital managing director Venkatesh మాట్లాడుతూ మధుమేహం వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. జీవనశైలిని మార్చడం ద్వారా మధుమేహాన్ని నియంత్రించవచ్చని తెలిపారు. Welcome to IBTV. Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ సాధించిన ఘన విజయం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి పట్టణంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, డీసీసీ అధ్యక్షుడు పువ్వాల దుర్గాప్రసాద్ కార్యకర్తలతో కలిసి డ్యాన్స్ చేస్తూ సంబరాలు జరిపారు. విజయోత్సవంతో నిండిన అభిమానులు, కార్యకర్తలు తుది ఫలితాలు తెలిసిన వెంటనే నాయకులను పలకరించి మిఠాయిలు పంచుకున్నారు. నాగేశ్వరరావు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ప్రజల అభివృద్ధి, నిజాయితీ, నమ్మకం వైపు నిలబడి కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని అందించారని తెలిపారు. నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల విశ్వాసానికి నిదర్శనమని అన్నారు. నేలకొండపల్లి నుంచి కూడా పార్టీ శ్రేణులంతా ఈ విజయం తమదేనన్న భావంతో ఉత్సాహంగా ఉన్నారని పేర్కొన్నారు.
ఆత్మీయులు, మిత్రులందరిలో సహచరులను స్మరించుకోవడం కోసం ఈ నెల సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండలం మల్లపల్లి గ్రామంలో అమరుల సభను నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మిత్రులు, సహచరులు సంజీవు, కనకయ్య, జాంగీరు, అఫ్సర్ల స్తూపాన్ని నిర్మాణ ప్రారంభ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దాని కావున సిద్దిపేట కానీ మెదకు, సంగారెడ్డి ఉమ్మడి జిల్లా నుంచి మొత్తం అమరవీరుల కుటుంబాలు, ఆత్మీయులు, సహచరులు తరలి రావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. గత 40 సంవత్సరాల నుండి దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా నిలబడి ప్రజాస్వామికబద్ధంగా ప్రజలను చైతన్యం చేసి సారా వ్యతిరేక ఉద్యమంలో భాగంగా, కూలీనాలి ఉద్యమంలో భాగంగా, జీతగాళ్ళ ఉద్యమంలో భాగంగా తునికాకు ఉద్యమాల్లో భాగంగా అన్ని ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసి చైతన్యం చేసినటువంటి అమరులను ఒకసారి స్మరించుకోవడం కోసం అవసరం ఉందని చెప్పేసి అది కష్టజీవుల బాధ్యతగా మేము గుర్తిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే సిద్దిపేట జిల్లా మల్లుపల్లి గ్రామంలో ఈ నెల 17న అమరవీరుల సభను నిర్వహించి స్తూప నిర్మాణ ప్రారంభ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దాంట్లో ఆత్మీయుల కుటుంబాలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.